ఈరోజు కోటగిరి మండల కేంద్రంలోని బ్రాహ్మణ గల్లీలో Lions Club of Kotagiri Diamond Tela Ravikumar Yuvasena ఆధ్వర్యంలో ఉచితంగా కంటి వైద్య శిబిరం, కళ్ళద్దాల పంపిణీ, మందుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ಇಲ್ಲಿ వడ్లో మన గాడి మీద.
మహిళలకు, బీడీ కార్మికులకు ముఖ్యంగా రోజంతా వాళ్ళు బీడీలు చేస్తుంటారు కాబట్టి కళ్ళకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని గ్రహించి ఇక్కడ బీడీ కార్ఖానాలో శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వైద్యులు పరీక్షలు చేసిన తర్వాత ఎవరికైతే మందులు అవసరం ఉంటుందో ఉచితంగా ఇవ్వడంతో పాటు కళ్ళద్దాలు అవసరం ఉన్న వాళ్లకు మేమే సొంతగా మా లయన్స్ క్లబ్ తరపున వాటిని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఈ బీడీ కార్యక్రమంలో వంద మంది మహిళలు ఉన్నారు. వాళ్ళలో ఎవరికైతే కంటి సంబంధమైన లోపాలుండి కళ్ళద్దాలు తప్పనిసరిగా అవసరం ఉంటుందో వారందరికీ కూడా కళ్ళద్దాల పంపిణీ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కోటగిరిలోని అన్ని బీడీ కార్ఖానాలలో కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి కళ్ళద్దాల పంపిణీ, ఇతర మందుల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మహిళా సోదరి
అన్న, ఒక్క నిమిషం. ఇది ఆపరేషన్స్ అవసరం ఉన్న వాళ్ళకి రిఫర్ చేస్తాం, వాళ్ళ గురించి చెప్పండి.
ఉచిత మోతీ.
ఎవరికైతే మోతబిందు, ఇతర కంటి సంబంధమైన ఆపరేషన్లు అవసరం ఉంటుందో వాళ్ళందరికీ బోధన్ లయన్స్ కంటి ఆసుపత్రిలో ఉచితంగా ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే ఉచితంగా కంటి పరీక్షలు, కంటికి సంబంధించిన శస్త్రచికిత్సలు జరిపేలా మా యువసేన ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. ఈ శిబిరం ఏర్పాటుకు మాకు సహకరించిన మహిళా సోదరీమణులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.